ఇక్కడ చూసారా, ఈ శారీస్ అయితే మనకి ఇప్పుడే వచ్చాయండి, కస్టమర్ తీసుకొచ్చారనమాట. ఏ సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, ఇంకా కాటన్ శారీస్ అయితే ఎక్కువ వస్తుంటాయి అనమాట. అలానే ఇవాళ పొద్దుపోయాక తీసుకొచ్చారండి ఇవి. ఇది కొంచెం అర్జెంట్ అనమాట. రేపు ఈవినింగ్ అంతా మేము ఇచ్చేయాలి. రెండు అయితే ఇవ్వమని చెప్పారు. కొంచెం అర్జెంట్ బట్టలు ఉన్నాయండి నాకు, నేను రెండు అయితే ఇవ్వలేను, ఒకటే కుట్టిస్తానని చెప్పాను. దీని మీద ఇదైతే ఒకటి కుట్టించేసేయమని చెప్పారనమాట. రేపు ఈవినింగ్ 8:30కి కానీ 7:30కి కానీ అలా వస్తానని చెప్పారు. రేపు లోపల ఇదైతే కుట్టించేయాలండి. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి అర్జెంట్ బట్టలు కూడా వస్తుంటాయి అనమాట. ఉండే బట్టలతో పాటు ఇలా అర్జెంట్ వచ్చే బట్టలను కూడా కవర్ చేసుకుంటూ కుట్టాల్సి వస్తుందండి. చాలామంది ఏంటంటే ఎక్కువ శాతం పెట్టే బట్టల కన్నా కూడా అర్జెంటుగా వచ్చే బట్టలు ఎక్కువ ఉంటాయన్నమాట టైలర్స్ దగ్గర, మీరు బాగా గమనించండి. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం అర్జెంటుగా వచ్చినా కూడా మన పని అనేది ఆపుకో, వేరే వాళ్ళ బట్టలైనా ఆపుకొని మంచి కస్టమర్ అయినప్పుడు ఖచ్చితంగా కుట్టియాల్సి వస్తుంది. అంటే రెగ్యులర్గా కుట్టించుకునే వాళ్ళకి ఏంటంటే మనం ఎప్పుడు వచ్చినా కూడా ఒక్కోసారి కుట్టియాల్సి వస్తుంది అన్నమాట. అలానే వీళ్ళైతే చాలా మంచి కస్టమర్స్ అండి, మనకి ఎప్పుడు రెగ్యులర్గా బట్టలు కుట్టించుకుంటూ ఉంటారు. అలాగే ఈ వీళ్ళకైతే రేపటికైతే ఒక బ్లౌజ్కి అంతా ఇచ్చి కంప్లీట్ చేసి ఇచ్చేయాలి. అలానే ఏంటంటే ఈ సమ్మర్ టైంలో ఏంటంటే మంచిగా కాటన్ శారీస్ వస్తాయన్నమాట. కస్టమర్స్కి అయితే మిషన్ కుట్టే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఈ జారిపోయే క్లాతులు కుట్టి కుట్టి విసుగుపడిన వాళ్ళకి ఇలాంటి క్లాతులు వచ్చాయంటే మటుకు సూపర్ అని చెప్పచ్చు అనమాట. పని కూడా అంత ఈజీగా అనిపించదు. ఆల్రెడీ ఇక్కడ కాటన్ బ్లౌజ్ కూడా ఒకటి నేను పెట్టున్నాను అనమాట. సగం అయితే స్టిచ్ అయ్యింది బ్లౌజు. రేపు మార్నింగ్ లేసి అయితే పెట్టేసి అది కుట్టిన తర్వాత ఇంకొకటి ఉన్నాయన్నమాట. ఫ్రాక్స్ ఉన్నాయి, రేపు లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, అవి కుట్టేసేసి ఇదైతే స్టార్ట్ చేయాలండి. రేపు ఈవినింగ్ వచ్చి తీసుకెళ్తారనమాట. మీరు ఇలా అర్జెంట్ బట్టలు వస్తే తీసుకుంటారా అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే అర్జెంట్ బట్టలు కూడా మనం కుట్టాలి అండి. ఎందుకంటే తొందరగా వచ్చిన బట్టలు కుడితే కూడా కస్టమర్ పెరిగే మంచి టిప్ అనమాట ఇది. ఎంత తొందరగా వచ్చిన అరే అక్క కాడికి వెళ్తే తొందరగా బట్టలు అనేది మనకి ఇస్తుంది అన్నట్టుగా మంచి టిప్ అండి ఇది. మనకి ఖాతాలు పెంచుకోవాలి అన్నప్పుడు ఇలా మనం అర్జెంటుగా కుట్టివ్వడం వల్ల కూడా కస్టమర్స్ అయితే పెరుగుతారనమాట.